ఒక సరస్సులో మూడు చేపలు ఉండేవి. అవి చాలా మంచి స్నేహితులు. ఒకటి చాలా తెలివైనది, రెండవది సాధారణంగా ఆలోచించేది, మూడవది తక్కువ ఆలోచించేది. ఇది సోమరిపోతు, ఏ పనైనా ఆలస్యం చేసేది. ఒకరోజు కొంతమంది మత్స్యకారులు వచ్చి, ఈ సరస్సులో చాలా చేపలు ఉన్నాయి, రేపు వచ్చి గాలం వెయ్యాలి అని మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. తెలివైన చేప వెంటనే అర్థం చేసుకుంది, ఇక్కడ ఉన్నామంటే ప్రమాదమే అని వెంటనే మరో సరస్సుకి స్విమ్ చేసి వెళ్ళిపోయింది. రెండవ చేప మిత్రుని మాటలు విని కొంత ఆలస్యమైనా సరే బయటికైతే తప్పించుకుంది. అయితే మూడవ చేప మాత్రం వాళ్ళు నన్ను పట్టుకోలేరు, నాకు ఏమవ్వదు అని ఆలస్యం వహించింది. చివరికి మత్స్యకారులు వచ్చి మూడో చేపను పట్టేసి తీసుకుపోయారు. మూడవ చేప మిగిలిన చేపల మాటలు వినకుండా గర్వంతో అక్కడనే ఉండిపోయింది. చివరికి వాళ్ళ చేతులలో చిక్కుకుపోయింది. Moral of the story: సమయం వచ్చినప్పుడే వెంటనే నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే జీవితం చాలా చిందరవందర అయిపోతుంది. మూడవ చేపలాగా మన జీవితం కాకూడదంటే మీరు కూడా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then, bye bye.